చికెన్తో చేసే చాలా రకాల రెసిపీస్ ట్రై చేసే ఉంటారు. కానీ ఎప్పుడైనా చింత చిగురు చికెన్ ట్రై చేశారా? ఎంత బాగుంటుందో తెలుసా? ఒక్కసారి తిన్నారంటే ఇది మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అండ్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలుపుకొని చికెన్ని అరగంట పాటు పక్కన పెట్టేయండి. తర్వాత ఆయిల్, జీలకర్ర, లవంగాలు, ఏలకులు, దాల్చిన చెక్క వేసి ఇవి కాస్త వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా ఉప్పుని వేసి ఉల్లిపాయలు మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి మ్యారినేట్ చేసిన చికెన్ని వేసి నీట్గా ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్లు, గరం మసాలాని వేసి టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు చింత చిగురిని వేసి ఐదు నిమిషాలు ఉడికించి దించేయండి. రీసెంట్గా మా అత్తయ్య ఒకరి దగ్గర నేర్చుకున్న పాతకాలం నాటి బ్రహ్మాండమైన రుచి ఉండే చింత చిగురు బంగాళదుంపల కూర రెసిపీని షేర్ చేస్తున్నాను. నిజంగా ఎవరికైనా నచ్చేస్తుంది. అన్నంలో ఈ కూర ఇగురు కలుపుకొని మధ్యలో బంగాళదుంప ముక్క పెట్టి ఒక్కో ముద్ద తింటూ ఉంటే సాటిస్ఫాక్షన్ అయితే వేరే లెవెల్ అండి. ముందుగా ఆయిల్ కొద్దిగా వేసి వేడయ్యాక దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించి అల్లం వెల్లుల్లి వేసి వేయించాలి. ఇప్పుడు రుచికి తగ్గ ఎండుమిర్చి, కొంచెం గసగసాలని వేసి వేయించాక చింత చిగురిని వేసి ఒక నిమిషం ఫ్రై చేసి దించేయండి. ఇవి పూర్తిగా చల్లారాక మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకో ప్యాన్లో ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఉల్లిపాయలు వేగాక ఉడికించిన బంగాళదుంపల ముక్కల్ని వేసి కాసేపు వేయించాలి. తర్వాత గ్రైండ్ చేసిన పేస్ట్, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపుని వేసి టూ మినిట్స్ ఫ్రై చేసి కొద్దిగా నీళ్ళని వేసి ఇలా చిక్కటి గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించి దించేయండి.